అండి, అందరికీ నమస్తే. అందరూ హైదరాబాద్ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయా అని అడుగుతున్నారండి. నేను ఇప్పుడు మన హైదరాబాద్కి దగ్గరగా, చాలా దగ్గరగా సార్, ఆర్ఆర్ రోడ్డుకి దగ్గరగా అండి.
అరవై ఎకరాల మామిడి తోట.
ఇది ఎనభై ఎకరాలు తీసుకురావడం జరిగిందండి మనకి. ఇది అరవై ఎకరాలు మామిడి తోట ఉందండి. పది ఎకరాలు సీతాఫలము, పది ఎకరాలు పొలం అనేది వరి అనేది వేస్తారండి. ఫుల్ రెడ్ సాయిల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అండి. క్లియర్ టైటిల్తో కలిగిన ప్రాపర్టీ. ఎకరా యాభై లక్షలు మాత్రమే చెప్తున్నానండి. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కంపెనీ పెట్టాలన్నా కానీ మనకి ఇంకా ఏదైనా బిజినెస్ కానీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఇది రోడ్డు కూడా మనకి కైలేకి బాట అనేది నేరుగా ఉందండి. తార్ రోడ్డు కానుకొని వస్తుంది. బోర్లు ఉన్నాయి. ఈ పొలం కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ఇది ఎక్కడ వస్తుందంటే మన యాదగిరిగుట్టకి ముప్పై కిలోమీటర్ల లోపు వస్తుందండి. జ్ఞాన మందిర్కి ఇరవై కిలోమీటర్లు వస్తుందండి. కొండ మైసమ్మ గుడికి ఒక దగ్గరలో ఉందండి.
పక్షి మాట్లాడు.
ఇది పొలం అండి, పది ఎకరాల పొలం అండి. సీతాఫలం చెట్లు కానీ పొలం కానీ మంచి ఏరియాలో మంచి లొకేషన్లో ఉందండి. ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా చిన్న రూమ్ అనేది ఉందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది చూస్తున్నారు, చాలామంది కాల్ చేస్తున్నారండి. మీ అందరి కోసంగా తెలంగాణలో ఎంటర్ అయ్యాం. Thank you అండి.